మరి ఏం చేయాలి అంటే నిజాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. అసలు నువ్వెవరు, నేను ఎవరు, ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి, ఎందుకు పుట్టాం, ఎందుకు బ్రతకాలి, ఎందుకు చస్తాం, చావు తర్వాత ఏముంటుంది, కనీస విషయాలు ఇవి తెలుసుకోకుండా మనిషి బ్రతికిస్తున్నాడు. అసలు నేనే నేనెవరిని, ఈ ప్రకృతి ఎందుకుంది, మరణం ఎలా వచ్చింది, మరణం తర్వాత జీవితం ఉందా లేదా అన్నది కాస్త మనసులో పెడితే అర్థమవుతుంది. దాన్ని చెప్పడానికి మీ మధ్యలోకి వచ్చాను. పిల్లరా, సరిగ్గా నరకాన్ని మోక్షం ఉందని, పరలోకం ఉందని చెప్పడానికే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఈ భూమి మీదకి నరావతారిగా వచ్చాడు యేసుక్రీస్తుల వారు. నిన్ను సృష్టించిన దేవుడు మానవ ఆకారాన్ని ధరించుకుని ఈ భూమి మీదకి వచ్చాడు. కాలము సంపూర్ణమై ఉన్నప్పుడు మనం ఇంకా పాపములుగా పాపములో ఉండగా, పాపలుగా పాపమై ఉండగా నశించిన వెతికి రక్షించడానికి మనిషి కుమారుడుగా ఈ భూమి మీదకి ఆయన వచ్చాడు. నశించిపోయాం, ఆత్మలో మనమందరూ కూడా నశించిపోయాం. మనందరినీ విమోచించి రక్షించడానికి మనిషి కుమారుడు పాపములను తీసివేటుకు ప్రత్యక్షమాయను అని రాయబడింది. పాపాన్ని తీసి.